హాయ్ ఫ్రెండ్స్, చెట్టు చిక్కుడిని చూసారా? కాయలు ఎలా వచ్చాయో మంచిగా చక్కటి మూడు గింజలతో ఉంటుందన్నమాట. చెట్టు చూడండి ఎంత ఉందో, ఇదే సైజు చెట్టు. ఇది మూడు గింజల చిక్కుడి, చక్క చిన్నగా గుత్తులు గుత్తులుగా పూస్తుంది. ఇవి నేను విత్తనానికి వదిలేశాను. ఇవి చెట్టు చిక్కుడు మనకు దొరకటం కష్టం కదా, మన వాళ్ళకి అందరికి ఇద్దామని. చెట్టు చిక్కుడులోనే ఇంకో రెండో రకం కూడా చూపిస్తా చూడండి. ఇవిగోండి చక్కగా ఉన్నాయి కదా గింజలు కట్టి నీట్గా. చెట్టు సైజు అదే, మనం ఏ టబ్బులో అయినా పెంచేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా చెట్టు చిక్కుడే. అదిగోండి కాడ ఎంత సైజు ఉంది. దీన్ని కోసాను, ఇవి విత్తనానికని ఉంచేసాను అనమాట. ఇవి అయితే నాలుగైదు గింజలు ఉంటాయి అన్నమాట. ఇది పొడవు చెట్టు చిక్కుడి, రెండు రకాలు ఉన్నాయి చెట్టు చిక్కుడులోనే. ఇంకా పూత కూడా ఉండింది చూసారుగా. చక్కగా చిన్న కుండీలో చిన్న కుండీలో కూడా పెంచేసుకోవచ్చు, చిక్కుడుకాయలు కాయించుకోవచ్చు. అంటే పాకే ప్లేస్ లేని వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా ఇలాంటివి అన్నమాట. ఇవి విత్తనాలు తయారు చేద్దాం మన వాళ్ళకి ఇవ్వడానికి. మీకు ఇంకోటి చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్, చక్క చిన్న పందిరి మీద పాకింది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అంటారు ఇది. ఎనీ టైం కాసే చిక్కుడు. ఇలా గెలలు గెలలుగా వస్తుంది, గుత్తులు గుత్తులుగా కాస్తుంది మంచిగా అన్నమాట. మనం చిన్న దానిలో పెట్టుకున్న ఇలా ఎప్పుడు కాయలు కనిపిస్తాయి మనకి చెట్టుకి. చిక్కుళ్ళు అంటే అందరికి ఇష్టమే కదా. ఇవి కూడా మనం సీడ్స్ తయారు చేద్దాం, రేరు విత్తనాలు కాబట్టి మన వాళ్ళందరికీ ప్రొవైడ్ చేద్దాము. చూసారా, ఇవి అయితే ఐదు గింజల నుంచి నాలుగు గింజలు అలా ఉంటాయండి, ఆరు గింజలు కూడా ఉంటాయి. ఇగోండి సైజు చక్కటి చిక్కుళ్ళు. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. సీడ్స్ అయితే నేను తయారు చేసి ఇస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ మూడు సార్లు కోసాము. ఎన్నో రోజులు కూడా అవలేదండి ఈ చెట్టు పెట్టి, టూ మంత్ అవుతుంది. టూ మంత్లో మూడు కాపులు కోసాము, ఇవి మళ్ళా వచ్చి ఉన్నాయి అన్నమాట.